హలో ఫ్రెండ్స్, గుండెనిండా గుడిగంటలు సీరియల్ జనవరి ఫస్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో బాలు సంజుని కిడ్నాప్ చేస్తాడు కదా, కానీ బాలు దొరికిపోయి వాళ్ళ చేతిలోనే బందీ అయిపోతాడు అనమాట. మీనా వచ్చి సేవ్ చేస్తుంది. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదేనండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. సంజును కిడ్నాప్ చేస్తాడు కదా బాలు, కార్ డిక్కీలో సంజుని దాచేసి ఫామ్ హౌస్ నుంచి జంప్ అవుతాడు. ఇంకా సంజును బాలు కిడ్నాప్ చేయడం చూసిన రోహిణి ఈ విషయం ప్రభావతికి చెప్తుంది. మీనాకి కిడ్నాప్ ప్లాన్ ముందే తెలిసి ఉంటుందని ప్రభావతి అయితే మీనాని తిడుతుందనమాట. పెళ్లి ముహూర్తంలోగా బాలుని ఎలాగైనా పట్టుకుని సంజయ్ని విడిపించుకురమ్మని పోలీసులు చెప్తాడు నీలకంఠ. ఒక బాలు కారుని చేసేసి పట్టుకుంటారు పోలీసులు. కారులో పెళ్లి కొడుకు లేడని బాలు చెప్తా నమ్మించాలని చూస్తాడనమాట. ఇక సంజును డిక్కీలో బాలు దాచిపెట్టాడని పోలీసులు కనిపెట్టి సంజును విడిపించి బాలును అరెస్ట్ చేస్తారు. వీడిని అరెస్ట్ చేయండి అంటే మీరు అరెస్ట్ చేయాలంటే ముందు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వాలని చెప్పి తీసుకెళ్ళిపోతారనమాట. ఇంకా సంజు కిడ్నాప్ అయిన విషయం తెలిసినా కూడా సత్యం కుటుంబ సభ్యుల ముందు తెలియనట్లుగా నీలకంఠం నటిస్తాడు. ఈ పెళ్ళి అయిపోతే సంజుకి జీవితంలో ఇంకెవరు పిల్లని ఎవరని అనుకుంటాడనమాట. సంజుని కిడ్నాప్ చేసింది ఈ కుటుంబంలోని వాడే కదా, ఈ సంబంధం మనకు అవసరమా అని వాళ్ళ ఆవిడ రేవతి అయితే అంటుందన్నమాట. ఈ బోడి సలహాలు నాకు అక్కర్లేదని చెప్పి వాళ్ళ ఆవిడకు వార్నింగ్ ఇస్తాడు నీలకంఠం. ఇంకా సంజును బాలు కిడ్నాప్ చేసిన విషయం సత్యం గారికి ప్రభావతి చెప్తుందనమాట. ఇంకా మారిపోయినట్లు నమ్మించి పెళ్లి కొడుకు మాయం చేశాడు, ఆ పీటల మీద పెళ్ళి ఆగిపోతే మౌనిక భవిష్యత్తు ఏమవుతుందని చెప్పి సత్యం అయితే కంగారు పడతాడనమాట. ఇంకా బాలు వాడు రాని వాడి సంగతి చూస్తానని అంటాడు. బాలును పోలీసులు అరెస్ట్ చేసిన విషయం మీనా మీనా బాలు ఫోన్ చేస్తే రాజేష్ ఎత్తుతాడు అనమాట. ఎత్తి అమ్మ పోలీస్ స్టేషన్ కాకుండా ఓ పాడుబడిన గోడను తీసుకొచ్చి కట్టేశారు, వాళ్ళు పోలీసులు కాదమ్మా తన మనుషులు అని చెప్పి అసలు నిజం సంజు బయటపెడతాడనమాట. నీ ఫ్యామిలీపై పగతోనే మౌనికను పెళ్లి చేసుకోబోతున్నట్లు చెప్తాడు బాలుకి చెప్తాడనమాట. కట్టేసి బాలుని పెళ్లి తర్వాత నీ చెల్లిని అడ్డు పెట్టుకుని ఒక్కొక్కరిని చెడుగుడు ఆడుకుంటా అని చెప్పి బాలుకు వార్నింగ్ ఇస్తాడు. నీ గురించి నేను ఊహించింది కరెక్ట్ అయ్యింది సన్ అని సంజుకు బాలు సమాధానం చెప్తాడనమాట. పెళ్లి మండపంలో బయటపడాల్సిన నీ అసలు రూపం ఇక్కడ బయటపడిందిరా, నేను కరెక్ట్ నువ్వు కరెక్ట్ అని నువ్వే రాంగ్ అని తెలిసిన తర్వాత నా చెల్లి మెడలో నీ చేత తాళేలా కట్టనిస్తానురా అని సంజుని వార్నింగ్ ఇస్తాడు బాలు. ఒక్కసారి కట్లు విప్పి చూడు, నీతో పాటు నీ మనుషులందరినీ మట్టి కరిపిస్తానని చెప్తాడనమాట. నన్ను ప్రాణాలతో వదిలేస్తే నీకే ప్రమాదంరా అని చెప్పి సంజుకు వార్నింగ్ ఇస్తాడు. పెళ్లి జరిగే వరకు బాలుని జాగ్రత్తగా చూసుకోమని ఆ తర్వాత అక్కడ ఉన్న రౌడీలు చెప్తాడు అన్నాడు. పెళ్లి జరిగే వరకు జాగ్రత్త చూసుకో, ఆ తర్వాత వదిలేయండి అని చెప్పి తన మనుషులకి చెప్పి వెళ్ళిపోతాడు సంజు. ఇంకా పెళ్లి మండపానికి బయలుదేరతాడు అనమాట. ఇంకోవైపు నీలకంఠకి సంజు కిడ్నాప్ అయిన విషయం తెలియదని చెప్పి సత్యం అనుకుంటాడు. బాలు చేసిన పని గురించి చెప్పబోతుండగా అక్కడికి సడన్గా సంజు ఎంట్రీ ఇస్తాడనమాట. సంజు ఒంటరిగా రావడం, బాలు మీనా కనిపించకపోవడంతో పార్వతి కంగారు పడుతుంది. పెళ్ళాపాలని చూసిన వారు వచ్చినా రాకపోయినా పర్వాలేదని చెప్పి ప్రభావతి అంటుందన్నమాట. మా కూతురు అల్లుడు ఏరంటే దానికి చెప్తుందన్నమాట ప్రభావతి అత్తయ్య. శృతితో కలిసి మౌనిక పెళ్లికి వెళ్ళాలని రవి అనుకుంటాడు. కానీ శృతి మాత్రం డబ్బింగ్ స్టూడియో నుంచి ఆలస్యంగా ఇంటికి వస్తుంది.
నేను పెళ్ళికి రానని అంటుంది, తను పెళ్ళికి రానని అంటుంది. నువ్వు అక్కడే వెళ్ళు, మీ అన్నయ్య బాలు ఎందుకు వెళ్ళి మీ అన్నయ్య బాలు చేత దెబ్బలు తింటావు, తిట్లు పట్టడం అవసరమా అని చెప్తుంది అనమాట. నీ ఫ్యామిలీని కలవడం నాకు ఇష్టం లేదు అని అంటుంది శృతి. ఎంత చెప్పినా శృతి రానని అంటంతో రవి ఒక్కడే ఒంటరిగా పెళ్ళికి వెళ్ళాలని ఫిక్స్ అవుతాడనమాట. ఇంకా పెళ్లి వేదిక ఎక్కడో, పెళ్లి అడ్రస్ ఎక్కడో తెలియకపోవడం తెలియదు అని వెతుకుతుంటే ఏం వెతుకుతున్నావు రవి అని శృతి అడుగుతుంది. పెళ్లి అడ్రస్ తెలియదని, సరే ఉండు నేను కార్డు తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి కార్డు తీసుకొచ్చి అది ఓపెన్ చేసి చూస్తే అందులో పెళ్లి కొడుకు సంజు పేరు ఉండటంతో ఆ ఫోటో చూసి రవి శృతి కంగారు పడి ఆ ఫోటోని కింద పడేస్తుంది. తర్వాత రవి కూడా చూసి షాక్ అవుతాడనమాట. వీడు నాపై పగతోనే మౌనికను పెళ్లి చేసుకుంటున్నాడు సంజు అని చెప్పి చెప్ ఇద్దరు అనుకుంటారనమాట. ఇంకా పెళ్ళి ఆపడానికి ఎలాగైనా మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసి చెప్పు అని వాళ్ళ నాన్నకు చేస్తే ఆయన ఫోను ప్రభావతి దగ్గర ఉంటుంది. చేస్తే ఆ బ్యాండ్ మేళం గోలలో ఆవిడకి ఏమీ వినిపించదు అనమాట. అడ్రస్ కోసం ఫోన్ చేశాడు అనుకుని తొందరగా రమ్మని చెప్పి ఫోన్ కట్టేస్తుంది. ఇంకా మళ్ళీ మనోజ్కు ఫోన్ చేస్తాడు. ఆడేమో ఈడొస్తే నాకు విలువ తగ్గిపోద్దని చెప్పి అతను ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఫోన్లు తీసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ ఉంటాడు. రోహిణి కూడా ఫోన్ ఎత్తదనమాట. ఇంకప్పుడు శృతి తీసుకొని మీనాకు ఫోన్ చేసి అసలు విషయం చెప్తుంది శృతి. కానీ పెళ్లి జరగకూడదు, నేను ఇక్కడ వేరే సమస్యలో ఉన్నా, నేను పెళ్లి మండపంలో లేను, మీరే ఎలాగైనా వెళ్ళి మౌనికాని సంజు బారిని కాపాడండి అని చెప్పి రవి శృతితో చెప్తుంది మీనా. ఇంకా బాలును సంజు దాచిపెట్టిన గోడౌన్కు వస్తుంది మీనా. ఆయన బాలును అపార్థం చేసుకున్నందుకు బాధపడుతుంది అనమాట. ఇంకా ఎలాగైనా సంజు మనుషుల్ని తప్పించుకొని బాలు కట్లు ఇప్పి వాళ్ళని తన్నులు తిట్లు వాళ్ళ వాళ్ళ కళ్ళు కప్పి మీనా రాజేష్లు ఇద్దరు కలిసి బాలు కట్లు ఇప్పేస్తారనమాట. ఇంకా అప్పుడు బాలు సంజు మనుషులు చిత్తకొట్టి కళ్యాణ మండపానికి బయలుదేరతాడు. అప్పటికే మౌనిక మెడలో సంజు తాళి కట్టే టైంలో మండపంలోకి వస్తాడు బాలు. డైరెక్ట్గా వెళ్ళి సంజు కాలర్ పట్టుకుంటాడు. మరి అక్కడైతే మీ ఆ అమ్మాయికి పెళ్లి తాళి కట్టినట్టు కనిపిస్తుంది. మరి సంజు కట్టాడా వేరే వాళ్ళు కట్టారా అనేది తెలియదండి, రేపు ఎపిసోడ్లో చూడాలి. మరి మొత్తానికైతే బాలు ప్రయత్నం అయితే వృధా అయిపోయినట్టే కనిపిస్తుంది మనకి. మరి చూద్దాం అమ్మాయికి పెళ్ళి అయిందా పెళ్లి కాలేదని రేపటి ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయిందండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.